Praise the Lord. దేవుని వాక్యంలో నుండి ఒక మాట. లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనము. అటువలే మీరును అడుగుడి, మీకు ఇయ్యబడును, వెదకుడి, మీకు దొరుకును, తట్టుడి, మీకు తీయబడును. లూకా సువార్త 11వ అధ్యాయము 9వ వచనము. ఒకరోజు ఆత్మీయుడైన ఒక యవ్వనస్తుడు పట్టుదలతో దేవునికి ప్రార్థన చేస్తూ తనకున్న కష్టాలను, బాధలను తీర్చి తనను ధనవంతునిగా చేయాలని దేవుని మందిరంలో బ్రతిమిలాడుతూ ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు ఆ యువకుడితో, నీవు ఇంటికి చేరేలోపు నీ కష్టాలన్నీ తీరిపోతాయి, నువ్వు సుఖంగా జీవించడానికి ధనము నీకు దొరుకుతుందని చెప్పాడు. అది విన్న ఆ యవనస్తుడు ఎంతో సంతోషంతో తన ఇంటికి బయలుదేరాడు. దారి మధ్యలో ఒక వ్యక్తి చెట్టు దగ్గర మట్టి తవ్వుతూ కనిపించాడు. ఆ వ్యక్తి ఈ యువకుని చూసి ఇలా అడిగాడు, ఈ చోటున 10 అడుగులు లోతు తవ్వితే కొంత బంగారము దాగి ఉంది. దాన్ని తీయడానికి నీవు నాకు సహాయం చేస్తే ఇందులో మూడో వంతు బంగారము నీకిస్తాను అని అన్నాడు. అది విన్న ఆ యవనస్తుడు, నాకు వద్దు, దీని అవసరము నాకు లేదు. దేవుడు చెప్పాడు నేను ఇంటికి వెళ్ళేసరికి ధనవంతుణ్ణి అవుతానని అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా కొంత దూరం వెళ్ళాక చెరువు దగ్గర ఒక ధనవంతుడు నిలవబడి ఉన్నాడు. ఆ ధనవంతుడు యవనస్తుని చూసి, బాబు, ఈ చెరువులో ఉన్న ఒక చేప నా వజ్రాన్ని మింగివేసింది. నువ్వు ఆ చేపను పట్టి ఇచ్చినట్లయితే వజ్రంలో సగం భాగం నీకు ఇచ్చేస్తాను అని అన్నాడు. అందుకు ఆ యవనస్తుడు ఇతని కూడా మునుపటి వ్యక్తికి చెప్పినట్లుగానే సమాధానం చెప్పాడు. నాకు ధనంతో అవసరం లేదు, నేను ఇంటికి వెళ్ళేసరికి ధనవంతుడిని అయిపోతానని దేవుడు చెప్పాడు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా దేవుడు చెప్పినట్లుగా ధనాన్ని వెతుక్కుంటూ వెళుతున్నాడు. చివరకు తన ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరేసరికి అతడికి ఎటువంటి ధనము దొరకలేదు. నిరాశే ఎదురైంది. అప్పుడు ఆ యవనస్తుడు దేవుడు తనతో చెప్పిన మాటలను గుర్తు చేసుకున్నాడు. నీవు ఇంటికి చేరేలోపు ధనవంతుడిగా అవుతావు అన్నాడు కదా. అయ్యో, దేవుడు తన కోసం దారి మధ్యలో ధనవంతుడిగా కావడానికి ఆయన ఇచ్చిన ఎన్నో గొప్ప అవకాశాలను కోల్పోయాను అని బోరున విలపించాడు. ఈ స్టోరీ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, దేవుడు మనల్ని దీవించాలి అని అనుకున్నప్పుడు కొన్ని గొప్ప అవకాశాలను మన ముందు ఉంచుతాడు. వచ్చిన ఆ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం అంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలను స్వీకరించడం దానితో సమానమని అర్థం. మనం తెలుసుకోవాల్సింది, దేవుడు ఏది నేరుగా ఆశీర్వాదాలుగా మనకి ఇవ్వడు. మనుషుల ద్వారానో లేదా గొప్ప అవకాశాల ద్వారానో దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మీ జీవితంలో కూడా మిమ్మల్ని దీవించాలని, మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అయితే దేవుడిచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే దేవుని ఆశీర్వాదాలు మనకు తప్పకుండా ఉంటాయి. కనీసం ఈ రోజు నుండైనా మీకు ఇచ్చిన పనిలో, పరిచర్యల్లో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, మీరు చేస్తున్న దానిలో నమ్మకంగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఉన్నతంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఖచ్చితంగా దేవుడు మీరున్న స్థలంలో ఉన్న నమ్మకత్వాన్ని బట్టి మీకు మేలు చేయకుండా మానడు. జీవితంలో ప్రతి ఒక్కరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే జీవితంలో కష్టపడడానికి ఇష్టపడతారో వారిని దేవుడు దీవించడానికి కూడా ఇష్టపడతాడు. సోమరితనంతో ఉన్నవారిని దేవుడు ఎప్పుడూ దీవించడు.